సార్, ఒకవైపు ఏమో ట్రంప్ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం ఆగిపోయింది, మేమే ఈ ఒప్పందం చేశామని చెప్పేసి అటు ట్వీట్ల మీద ట్వీట్లు స్టేట్మెంట్లు ఇస్తున్నా ఒకవైపు, మరోవైపు ఏమో అసలు యుద్ధం ఆగలేదు, కంటిన్యూస్ గా వార్ జరుగుతుంది, ఒకరిపైన ఒకరు దాడులు చేసుకున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఈవెన్ ఇరాన్ కూడా దాడులు చేసింది ఇజ్రాయెల్ పైన చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే మరి యుద్ధం ఆగిందా ఆగలేదా, ట్రంప్ మాటను అసలు వీళ్ళు ఎందుకు పట్టించుకోవడం లేదు, మరి ఇప్పుడు ఎలా ఉంది సార్ పరిస్థితి?
యా, ట్రంప్ యుద్ధం ఆగిపోయింది, కంగ్రాచులేషన్స్ the world అని ప్రకటించాడు. God bless Israel, God bless Iran, God bless Middle East, God bless America, God bless world అన్నాడు. సో టైమింగ్స్ కూడా చెప్పాడు ఆయన. అంటే యుద్ధం విరమించడానికి ఇద్దరికి కూడా ఎంతెంత టైం పడుతుంది ఏంటనేది, మొత్తానికి మార్నింగ్ 4 లోపల యుద్ధాలు విరమిస్తారని చెప్పారు. అప్పుడు ఇరాన్ ఏం చెప్పిందంటే, లేదు లేదు మేము విరమించము, ఎందుకంటే మేము యుద్ధాన్ని మొదలు పెట్టలేదు, మేము యుద్ధాన్ని కోరుకోలేదు, మా మీద ఇజ్రాయిలే స్టార్ట్ చేసింది, తర్వాత అమెరికా స్టార్ట్ చేసింది, మేము మమ్మల్ని కాపాడుకోవడానికి మేము డిఫెన్సివ్ వార్ చేస్తున్నాము, ఆత్మరక్షణ యుద్ధం చేస్తున్నాం తప్ప మేము ఎవరి మీద అక్రమంగా ఏ దేశం మీదకి వెళ్ళి దాడి చేయలేదు అనేది ఇరాన్ చెప్పింది. కాబట్టి ముందుగా ఇజ్రాయెల్ ఆపితే మేము ఆపుతామని. ట్రంప్ ఏమన్నాడు, ముందుగా ఇరాన్ ఆపుతుంది, దాని తర్వాత ఇజ్రాయెల్ ఆపుతుంది అన్నాడు. ఆ తర్వాత ఇరాన్ స్టేట్మెంట్ ఇచ్చింది, మేము యుద్ధం ఆపుతున్నామని. దాని తర్వాత నెతన్యాహు, బెంజమిన్ నెతన్యాహు ఇజ్రాయెల్ ప్రధానమంత్రి, ఆయన కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు, మేము కూడా యుద్ధం ఆపుతున్నాం, మేము మా లక్ష్యాల్ని చేరుకోవడంలో సక్సెస్ అయినాము, మేము వాళ్ళ ఇరాన్లో ఉంటున్న న్యూక్లియర్ వెపన్స్ని ధ్వంసం చేశాము, తర్వాత వాళ్ళ పవర్ఫుల్ మిలిటరీ అధికారిని చంపగలిగాము, వాళ్ళ మిసైల్ స్థావరాలంతా కూడా ధ్వంసం చేశాము, సో మేము సక్సెస్ అయినాము, వాళ్ళ ఎయిర్ స్పేస్ని మేము అధీనంలోకి తీసుకున్నాము, ఇవన్నీ కూడా చెప్పి మేము కూడా విరమించుకుంటున్నాం అన్నారు. కానీ ఇరాన్ మళ్ళీ ఒక 5 మిసైల్స్ వేసిందని ఇందాక నేను ఫాక్స్ న్యూస్ మిగతా సిఎన్ఎన్ ఇవన్నీ చూస్తున్నాను, వాళ్ళు లైవ్ లో చూపిస్తున్నారు. అక్కడే ఆ స్పాట్ లో నిల్చుకొని బీర్ సేవాని ఆ మధ్య సొరోకా హాస్పిటల్ మీద దాడి చేశారు కదా, ఆ టౌన్ మీద ఇరాన్ 5 బాలిస్టిక్ మిసైల్స్ ని కొట్టిందని చెప్తున్నారు. అందులో ఒకదాన్ని ఇజ్రాయెల్ డిఫెన్స్ సిస్టమ్ అడ్డుకోగలిగింది, మిగతా నాలుగు మాత్రం అటాక్ చేయగలిగాయి. అది కూడా ఎక్కడ చేశారంటే ఒక రెసిడెన్షియల్ కాంప్లెక్స్ మీద అటాక్ చేశారని చెప్తున్నారు. అందులో 4 చనిపోయినారని ఇందాక విజువల్లో ఒక ఇజ్రాయెల్ సైనికుడు ఒక పెద్ద టెడ్డీ బేర్ ని తీసుకొస్తున్నాడు, ఒక చిన్నపిల్లల ఆడుకునే టెడ్డీ బేర్ ని, అంటే ఆ కుటుంబం చనిపోయిందని చెప్తున్నారు. సో దీనంతా కూడా విజువల్స్ చూపిస్తున్నారు స్కై న్యూస్ కానీ, ఈవెన్ మన ఛానల్స్ ఎన్డీటీవీ ప్రతినిధి కూడా అక్కడి నుంచి మీడియాతో మాట్లాడుతున్నాడు. సో క్లియర్ గా ఇరాన్ అయితే మళ్ళీ ఇజ్రాయెల్ మీద అటాక్ చేసింది. దాంతో ఇజ్రాయెల్ డిఫెన్స్ మినిస్టర్ కూడా పవర్ఫుల్ స్ట్రైక్స్ ఇరాన్ మీద చేయండి అని తమ ఐడిఎఫ్ ని, అంటే ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ని ఆదేశించాడని చెప్తున్నారు. దాంతో ఒక్కసారిగా టెహ్రాన్ మీద ఇజ్రాయెల్ కూడా బాంబులు వేయడం మొదలు పెట్టిందని చెప్తున్నారు. అసలు ట్రంప్ మాట ఎవడు వినట్లేదా? ముందు నుంచి కూడా ట్రంపే ట్రంప్ మాట మీద ఉండట్లేదు, ట్రంపే ట్రంప్ మాట వినట్లేదు, ఇంక ట్రంప్ చెప్పింది వీళ్ళే వింటారు అన్న ఒక జోకులు మీమ్స్ కూడా బయలుదేరినాయి. ఎందుకంటే ట్రంప్ అసలు ఎలక్షన్ దీంట్లో నేను రాగానే 24 గంటలు రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆపేస్తానని చెప్పాడు. తర్వాత గాజా మీద అది ఆపేస్తానన్నాడు. ఆ తర్వాత ఇంకా ఎట్లాంటి అనేక యూటర్న్లు మామ అని కూడా పిలుస్తున్నారు ఆయన్ని. ఆ రకంగా యూటర్న్ మామ అయిపోయాడు ట్రంప్. ఇప్పుడేమో ట్రంప్ ఏమో రాత్రి ప్రగల్భాలు పలుకుతూ నేను చెప్పాను యుద్ధం ఆగిపోతుంది, ముందు ఇరాన్ ఆగిపోతుంది, తర్వాత వాళ్ళది ఆగిపోతుంది అని చెప్పారు. ఈవెన్ ట్రంప్కి అమెరికాలో కూడా తీవ్ర వ్యతిరేకత వస్తుంది. ఇరాన్ వచ్చి మన బేసుల మీద కొట్టి, ఇప్పటి వరకు ఈ మధ్య కాలంలో ఎప్పుడు కూడా అమెరికన్ బేసుల మీద దాడి చేసిన ఏ దేశమైనా కూడా అది గమ్ముని ఉండట్లేదు. అమెరికా చాలా తీవ్రమైన ఇది చేస్తుంది. ఆ మధ్య సిరియా కాదు టర్కీ ఒక అమెరికన్ అతన్ని పట్టుకుంటే బందీగా ఇమ్మీడియట్ గా ట్రంప్ వాళ్ళ దేశం మీదకి ఆంక్షలు విధించాడు. దాంతో దెబ్బకి దిగి వచ్చి వాళ్ళు అప్పగించారు అతన్ని. అయినప్పుడు కూడా ఆంక్షలు తీసివేయలేదు, కొద్ది రోజులు ఉంచారనమాట. అంటే అంత సీరియస్ గా ఉంటున్న ట్రంప్ తమ బేస్ మీద ఖతార్లో అమెరికన్ బేస్ మీద దాడి చేస్తే thanks చెప్పాడు ఇరాన్కి. ఎందుకు thanks చెప్పాడంటే ముందుగా మాకు చెప్పి చేశారు కాబట్టి మేమంతా ఖాళీ చేసుకున్నాం అన్నాడు. అంటే ఇదంతా కూడా నేను మార్నింగ్ వేరే వీడియోలో చెప్పినట్టుగా ఒక ఫార్స్ లాగా ఉంది. ఇప్పుడేమో కాల్పుల విరమణ అన్నాడు, దానికి ఒక విచిత్రమైన డెడ్ లైన్లు పెట్టాడు, అది కూడా ఏమీ జరగట్లేదు. ఇరాన్ చేసిందని వాళ్ళు చెప్తున్నారు. ఇరాన్ ఏముంటుంది, అసలు మేము వేయలేదు, అసలు ఆ మిసైల్స్ని మేము వేయలేదు, వేసింటే మేము ధైర్యంగానే చెప్తాం, మేము వేయలేదు అని చెప్తుంది. మరి ఎవరు వేశారు అంటే హిజ్బుల్లా ఏమన్నా వేసిందా, లేకపోతే హౌతీలు ఏమన్నా వేసారా, వాళ్ళు వేసే పరిస్థితిలో లేరే అని చర్చ జరుగుతుంది. ఎందుకంటే హిజ్బుల్లా ఆల్రెడీ విపరీతంగా దెబ్బతిని ఆల్రెడీ సీజ్ ఫైర్ ఒప్పందం చేసుకొని సైలెంట్ గా ఉంది హిజ్బుల్లా. ఎప్పుడు ఈ యుద్ధం జరుగుతుంటే ఈ 12 రోజుల్లో హిజ్బుల్లా ఎప్పుడు కూడా ఇరాన్కి మద్దతుగా ఒక మిసైల్ కూడా చేయలేదు. అట్లాగే మన యెమెన్ లో ఉండే హౌతీలు కూడా, హౌతీలకి అమెరికాకి మధ్య ఒక శాంతి ఒప్పందం కుదిరింది, వాళ్ళు కూడా యుద్ధం చేస్తామని అనలేదు. సో ఈ నేపథ్యంలో ఎవరు వేసి ఉండొచ్చు? కావాలని ఇజ్రాయెల్కే ఇష్టం లేదు ఈ వారిని, ఎందుకంటే అమెరికా చెప్తే ఇజ్రాయెల్ వినకపోతేమో ఇజ్రాయెల్కి బాధ, కానీ ఇజ్రాయెల్ ఇరాన్ని ధ్వంసం చేసే వరకు నేను నిద్రపోనని ఈ రిజిమ్ చేంజ్ అంటే ఖమేనీని తీసేసి ఖమేనీని చంపేసి అక్కడ కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయాలనేది ఇజ్రాయెల్కి ఉండే ప్లాన్. ఇజ్రాయెల్కి ఏంటంటే బేసిక్గా గ్రేటర్ ఇజ్రాయెల్ ఏర్పాటు చేయాలనేది ఇజ్రాయెల్కి ఉండే ప్లాన్. అందువల్ల ఇజ్రాయెలే ఇది మళ్ళీ స్టార్ట్ చేసిందా, అనేది ఒక డౌట్ ఉంది. సో ఏదేమైనా ట్రంప్ మాట అయితే రెండు దేశాలు వినట్లేదు అనేది అర్థమవుతుంది. మరి ఇప్పుడు ట్రంప్ ఏం చేయబోతున్నాడు? మళ్ళీ ఇదేంటంటే అదేదో సామెత ఉంది కదా, ముందు వాడిని ఆపమనంటే వీడిని ఆపమనని చిన్నపిల్లల గొడవలాగా ఉంది ఇది ముందు. సో వాడు ఆపలేదని వీడు, వీడు ఆపలేదని వాళ్ళు కొట్టుకునేట్టుగానే కనిపిస్తుంది. కానీ దీని వెనక ప్రజల ఎంతో బాధ ఇబ్బందులు పడుతున్నారు, మరణాలు సంభవిస్తున్నాయి. సో ఇప్పుడు అయినా ట్రంప్ మళ్ళీ రంగంలో దిగి దీన్ని ఎలా ఆపుతాడు అనేది చూడాలి. ఇజ్రాయెల్ అయితే, ఇరాన్ అయితే క్లియర్ గా మేము వేయలేదు, మేమే కదా ఫస్ట్ ప్రకటించాము సీజ్ ఫైర్ అని. సో ఇజ్రాయెలే వాళ్ళు ఆపకుండా ఏదో ఒక సాగు పెట్టుకొని మా మీద అటాక్ చేయడానికి చేస్తున్నారు. దాని ఈ వెస్టర్న్ న్యూస్ ఏజెన్సీలంతా కూడా దానికి ఆద్యం వస్తున్నాయి. పాత విజువల్ను పట్టుకొని అది ఇప్పుడే జరిగినట్టుగా చెప్తున్నాయి. మేము అసలు ఇప్పటి వరకు ఇజ్రాయెల్లో నివాస ప్రాంతాల మీద వేయలేదు, అన్ని కూడా మిలిటరీ స్థావరాల మీద, మిలిటరీకి సహాయం చేసే మిగతా స్ట్రక్చర్స్ మీద, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ మీద, వీటి మీద వేసాం తప్ప మేము జనావాసాల మీద వేయలేదు. వాళ్ళు డే వన్ నుంచి కూడా ఇజ్రాయెల్ ఇరాన్ జనావాసాల మీద వేస్తున్నాయని చెప్తున్నారు. ఇందాక నేను వాళ్ళ మొహమ్మద్ మరాండి అని టెహ్రాన్లో ఇంగ్లీష్ ప్రొఫెసర్, ఆయన అంతర్జాతీయ మీడియాతో మాట్లాడుతున్నాడు. ఆయన ఇంటర్వ్యూ కూడా నేను చూశాను. ఆయన కూడా ఏం చెప్తున్నాడంటే అసలు వీళ్ళు డే వన్ లోనే ఈ మిలిటరీ స్థావరాలు మీద వేయడంతో పాటు మిలిటరీ నాయకుల్ని, తర్వాత అణు శాస్త్రవేత్తలు వీళ్ళని చంపడం ఎలా చంపారంటే, చాలా మంది వెస్ట్రన్ మీడియా ఏం చెప్తుందంటే వాళ్ళు బంకర్ బాంబులు వేశారు, ఎక్కడో బంకర్లో దాక్కుంటే కొట్టారని అబద్ధాలు ప్రచారం చేస్తుంది. వాళ్ళు బంకర్ బాంబులు వేయలేదు, ఏం లేదు. వాళ్ళు అపార్ట్మెంట్ కాంప్లెక్స్ లో అపార్ట్మెంట్ లో ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా అపార్ట్మెంట్ లో ఉంటుంటే అపార్ట్మెంట్ ని వీళ్ళు బాంబులు వేసి పేల్చేశారు. అందువల్ల ఒక్కొక్కరు ఒక సైంటిస్ట్ చనిపోతే దాని చుట్టూ ఒక 60-70 మంది సాధారణ ప్రజలు, మహిళలు, స్త్రీలు, మహిళలు, పిల్లలు చనిపోయారు. సో వెస్ట్రన్ మీడియా అబద్ధాలని ప్రచారం చేస్తుంది అని చెప్తున్నాడు ఆయన. సాక్షాత్తు నేను ఇరాన్ టీవీ పగలగొట్టిన ప్లేస్ లోనే ఇప్పుడు మాట్లాడుతున్నాను, ఎందుకంటే ఇక్కడే నాకు వైఫై వస్తుంది. చాలా మంది ప్రొఫెసర్లు కూడా ఈవెన్ దాక్కునేస్తారు, కానీ నేను నాలాంటి వాళ్ళు ఇంకా ఉంటున్నాం ఇక్కడే, ఎక్కడికి పోలేదు మేము అని చెప్తున్నాడు. పైగా ఆయన ఇంకొకటి కూడా చెప్తున్నాడు, ఆ టెలిగ్రాము ప్లస్ వాట్సప్ వీళ్ళే లొకేషన్లు అందిస్తున్నారు, అందుకని ఇరాన్ అంతా కూడా టెలిగ్రామ్ వాట్సాప్ని మీ ఫోన్లలో నుంచి తీసేయండి అని పిలిపించారు. కానీ నాలాంటి వాళ్ళు తీసేయలేకపోతున్నా, నా ఫోన్లో ఇంకా వాట్సాప్ ఉంది, ఎందుకంటే నేను వెస్ట్రన్ మీడియాని కానీ లేకపోతే any media outside Iran మీడియాని కాంటాక్ట్ చేయాలంటే నాకున్న ఏకైక ఇది వాట్సాపే. అందుకని నేను రిస్క్ సిద్ధమై ఇక్కడ కూర్చొని మీతో మాట్లాడుతున్నానని కూడా ఆయన ఇందాక చెప్తున్నాడు. సో ఇదంతా కూడా ఏంటంటే ఒక మామూలుగా యుద్ధం జరిగినప్పుడు ఫస్ట్ క్యాజువాలిటీ is truth అంటారు. సో మీడియా, అమెరికన్ మీడియా ముందు నుంచి కూడా అమెరికాకు అనుకూలంగా ఉంటుంది. ఈవెన్ మనకి పహల్గామ్లో టెర్రరిస్టులు అటాక్ చేసినప్పుడు కూడా American media, New York times కావచ్చు, అక్కడ ఉన్న ఫాక్స్ న్యూస్ కావచ్చు, సిఎన్ఎన్ కావచ్చు, ఇవందరూ కూడా ఏం చెప్పారు, ఒక్కడు కూడా టెర్రరిస్టులు అనే మాట వాడలేదు, గన్మెన్ కాల్చారని చెప్పాడు. పాకిస్తాన్ టెర్రరిస్టులు అనే మాట లేదు, అసలు టెర్రరిస్టులు అనే మాట కూడా వాడలేదు. అన్ఐడెంటిఫైడ్ గన్మెన్ అనే చెప్పారు తప్ప ఒక్కరు కూడా టెర్రరిజం అని చెప్పలేదు. అంటే క్లియర్ గా వాళ్ళు పాకిస్తాన్ స్టాండ్ తీసుకున్నారు. సో ముందు నుంచి కూడా అమెరికన్ మీడియా మీద ఇదే విమర్శ.